ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా ఆదేశాల మేరకు హైదరాబాద్ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు వాడకట్టు శ్రీకాంత్ గుప్తా ఆధ్వర్యంలో దాదాపు 500 మందికి అల్పాహార వితరణ కార్యక్రమాన్ని సనత్ నగర్లోని ఈఎస్ఐ హాస్పిటల్ ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ తెలంగాణ రాష్ట్ర additional general secretary Katakam Srinivas Gupta, IVF Musheerabad constituency అధ్యక్షులు కల్వ వీరేందర్ గుప్తా, హైదరాబాద్ జిల్లా అడ్వైజర్ నాగరాజు గుప్తా, వి పాండు గుప్తా, అఖిల్ గుప్తా, ఆర్బి రవి తదితరులు హాజరైనారు. ఆదివారం ఉదయం 7 గంటలకు టిఫిన్లను అందించామని, ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వాడకట్టు శ్రీకాంత్ గుప్తా తమ ధన్యవాదాలు తెలియజేశారు.